హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో మీకు సీజనల్గా దొరికే చింత చిగురుతో chintachiguru pappu ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ chintachiguru pappu కోసం చింత చిగురు తెచ్చుకుని ఈ చింత చిగురిని శుభ్రం చేసుకోవాలండి. ఇలా లావుగా ఉన్న కాడల్ని అలాగే ముదురుగా ఉన్న ఆకులను కూడా తీసేసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని కప్పుకి కొంచెం తక్కువగా ఉండేటట్లుగా కందిపప్పును వేసి శుభ్రంగా కడిగి కందిపప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకుని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసి 3 విజిల్ వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్లో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకోవాలి. పప్పు అయితే ఈ విధంగా ఉడుకుంటుందండి. పప్పు ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్న చింత చిగురుని వేసుకోవాలి. నాకు ఈ చింత చిగురు 4 కప్పుల వరకు అయ్యిందండి. ఈ చింత చిగురు వేసుకున్న తర్వాత ఈ చింత చిగురు ఉడకడం కోసం తగినన్ని నీళ్లు వేసుకోవాలి. మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా ఈ వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఒక అర స్పూన్ కారాన్ని వేసుకోవాలి. ఈ చింత చిగురిని ఎక్కువసేపు ఉడికించకూడదండి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుందండి. పప్పు ఈ విధంగా ఉడుకుతూ ఉంటుందండి. ఇలాంటప్పుడు మీరు ఒకసారి టేస్ట్ చూసుకుని పులుపు సరిపోకపోతే ఒక పిక్క చింతపండును వేసుకోండి. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయిందండి, అందుకనే వేయట్లేదు. చింత చిగురు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదండి. ఎక్కువసేపు ఉడికించామంటే వగరొస్తుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నె తీసుకుని ఈ పైన తేటంతా గిన్నెలోకి వేసుకోండి. ఇలా గిన్నెలో కొంచెం రసాన్ని తీసుకోవడం వల్ల మనం పప్పు మెదుపుకునేటప్పుడు మనకు పప్పు బాగా మెదుగుతుందండి. వాటర్తో ఉన్నప్పుడు మెదిపామంటే పప్పు సరిగ్గా మెదగదు. ఇలా వాటర్ అంతా తీసుకున్న తర్వాత ఆ వాటర్ని పక్కన పెట్టేసుకుని ఈ పప్పుని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా మెదుపుకుని మనం తీసి పక్కన పెట్టుకున్న వాటర్ను కూడా ఈ పప్పులో వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. 6-7 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలి.
ఇక్కడ నేను తాలింపు దినుసులు వేసానండి. వేసేటప్పుడు క్లిప్ మిస్ అయ్యింది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వీటిని ఈ ఆయిల్లో దోరగా వేయించుకోవాలి. పోపు దోరగా వేగిన తర్వాత మనం మెత్తగా మెదుపుకున్న ఈ chintachiguru pappuని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్నామంటే మనకు chintachiguru pappu ready అయినట్టేనండి. మీరు ఇంకా పలుచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేసిన పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.